Hello everyone, welcome to my YouTube channel Swathi Narayana. మధ్య మధ్యలో నా కొడుకు ఎంట్రీ, అలా అలా మెరుపు తీగలా వెళ్తూ వెళ్తూ ఉంటాడు, ఇగ్నోర్ హిమ్. సో ఇవాళ ఎంట్రీలోనే ఒక ప్యాక్తో ఉన్నానంటే ఖచ్చితంగా ప్రమోషన్ అనుకుంటారేమో, కాదు, ఇవి స్వయంగా నా డబ్బులతో కొనుక్కున్నవి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ మీరు నా వీడియోస్ చూడడం వల్ల నాకు జనరేట్ అయిన అమౌంట్తో కొన్నది. ఓకే, సో నేను మా ఆయన ఏమనుకున్నామంటే, మీరు మీ ద్వారా జనరేట్ అవుతున్న అమౌంట్తో ఏం కొన్నా ఖచ్చితంగా మీకు ఒక చూపించాలి మేము, it's our responsibility. So బేసిక్గా ఇదేంటి అంటే it's a mic అండి. ఈ కాంటెంట్ క్రియేషన్లోకి వచ్చాక మైక్ అనేది చాలా ఇంపార్టెంట్. కానీ నేను పెద్దగా వ్లాగ్స్ అవి చేయను కాబట్టి నాకు ఇప్పటివరకు అవసరం పడలేదు. కానీ మా ఆయన ఏంటంటే ఎప్పటి నుంచో మైక్ తీసుకో, సాంగ్స్ ఇక్కడ కాకుండా బయట నేచర్లో పాడితే ఇంకా బాగుంటుంది, మైక్ తీసుకొని అంటూ ఉండేవారు. బట్ నేను మాత్రం నో. సోషల్ మీడియా సంబంధించి ఏదైనా మనీ ఇన్వెస్ట్ చేస్తే అది దాని నుంచి జనరేట్ అయిన మనీతో మాత్రం ఇన్వెస్ట్ చేయాలని చెప్పి నేను ఇన్ని రోజులు ఆపాను. ఇప్పుడు ఇది కూడా నాకు 2 months YouTube income కలిపితే వచ్చింది ఇది. అందరికీ వచ్చేంత ఎక్కువ ఎక్కువ అమౌంట్ అయితే నాకు రాదు, ఎందుకంటే అందరిలాగా నేను అంత యాక్టివ్గా ఉండను సోషల్ మీడియా యూట్యూబ్లో. నాకు ఎక్కువ సాంగ్స్ పాడడమే ఇష్టం. సో ఇన్స్టాగ్రామ్లోనే నేను ఎక్కువ యాక్టివ్గా ఉంటాను, వ్లాగ్స్ లాంటివి కొంచెం కష్టం నాకు. అండ్ ఇంకొకటి, నాకు చాలామంది డిఎమ్స్ చేస్తారు. విచిత్రం ఏంటంటే మీ వాయిస్ చాలా బాగా వినిపిస్తుంది, మైక్ ఏంటి అని. చాలా క్లియర్గా ఉంటుంది కదా, నేను డ్రెస్కి ఏం మైక్ ఏం పెట్టుకోను, అయినా కూడా చాలామంది డిఎం చేస్తారు వాయిస్ క్లియర్గా వినిపిస్తుంది, మైక్ ఏమన్నా యూజ్ చేస్తారా అని. బేసిక్గా మంచి మొబైల్ వాడితే ఓకే, మైక్ అంత అవసరం ఉండదు. బట్ బయట ఏదన్నా వ్లాగ్ చేయాలన్నా సాంగ్ పాడాలన్నా మాత్రం మైక్ ఇంపార్టెంటే. దట్టు రావులపాలెంలో చాలా అందంగా ఉంటుంది గ్రీనరీ, నేచర్. అక్కడికి వెళ్ళి పాడాలంటే నాకు అవ్వట్లేదు. బైక్ల నాయిస్, నా కొడుకు నాయిస్ కూడా. ఇప్పుడు చూసారా ఎంత వినబడుతుందో వాడి నాయిస్, ఏదో ఆడుకుంటున్నాడు, కల్లాపు జల్లుతున్నట్టు అనుకుంటా. నాగమ్మ కల్లాపు జల్లుతుంటే చూసావా? Continue continue. So నేను తీసుకున్న మైక్ ఏంటో తెలుసా? నాకు కూడా తెలియదు, ఎందుకంటే మొత్తం మా ఆయనే చూసుకుంటారు ఇలాంటివి, నేను పెద్ద పట్టించుకోను. ఇప్పుడు ఇది కొనాలన్నది కూడా తన ఇంటెన్షనే. 2 months of my income కలిపితే వచ్చిన ఇది. ఏం కంపెనీ? DJI mic mini అంట. ఇందులో మొత్తం 2 మైక్స్ ఉంటాయి. ఎందుకంటే వ్లాగ్స్లో నేను ఒక్కదాన్నే కాదు, మా ఆయన్ని కూడా లాగుతాను, నేను గోకుతాను, రావాలి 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 అని. అందుకని పాపం 2 మైకులు పెట్టుకున్నారు. యాక్చువల్గా ఇందులో ఏమేమి ఉంటాయంటే receiver, transmitter, charging case, carrying pouch, clip magnet, ఇంకా రకరకాలుగా మొత్తం ఒక 10 ఉన్నాయి. చూద్దాం ఆ 10 ఇందులో ఉంటాయో ఉండవు.
ఓకే, ఒక ట్రావెలింగ్ పౌచ్తో పాటు ఇచ్చారు. సూపర్ కదా, చాలా చిన్ని ప్లేస్ ఆక్యుపై చేస్తుంది ఇది. మనం ట్రావెల్ చేసినప్పుడు బాగా యూజ్ అవుతుంది. నేను ఎప్పుడు చేస్తానో అన్నాను వ్లాగ్స్ అసలు. నేను బేసిక్గా బాగానే తిరుగుతాను. రీసెంట్గా మారేడుమిల్లి వెళ్ళాను, ఇంకెక్కడికో వెళ్ళాను. ఓ how cute! ఇవి నేను జనరల్గా యూట్యూబర్స్ దగ్గర చూసేదాన్ని, ఇప్పుడు నా దగ్గర కూడా ఉన్నాయి. అయితే వీటిని విండ్ స్క్రీన్ అంటారు. రెండు కలర్స్లో వచ్చినాయి, ఒకటి బ్లాక్ కలర్, ఒకటి గ్రే కలర్. మనకి జనరల్గా మైక్ యూస్ చేసినప్పుడు నాయిస్ క్యాన్సిలేషన్ అవుతుంది. మనకి ఎయిర్ సౌండ్ కూడా వినిపించకూడదు అన్నప్పుడు ఇవి యూస్ చేయాలి. అండ్ వీటితో పాటుగా మనకి రెండు వైర్స్ ఇస్తారు. ఒకటి ఏంటి అంటే ఛార్జింగ్ పెట్టుకోవడానికి, అండ్ ఇంకొకటి ఏంటి అంటే కెమెరాకి కనెక్ట్ చేసుకునే ఆడియో కేబుల్ ఒకటి. ఇంకా మనకి ఒక్క బాక్సే మిగిలింది. వాడు చెప్పిన పార్ట్స్ అన్నీ ఆల్మోస్ట్ మన దగ్గర ఉన్నాయి. ఇందులో ఇది ఆల్రెడీ ఛార్జింగ్తోనే వస్తుంది మనకి రావడమే.
మా పేకేసిన, మా పేకేసిన, పేకేసిన.
సరే అమ్మా, ఇంక ఇంతే నా పని. ఓకే, రెండు మైక్స్ ఇచ్చారు. మరి రెండు ఉండాలి కదా, మరి మా ఆయన్ని కూడా లాగాలి కదా నేను వ్లాగ్స్లోకి.
మా పేకేస్తాను. చిన్న పేకు.
ఇప్పుడు ఇలా పెట్టుకొని నేను వీడియోస్ చేయాలి. Very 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 embarrassing thing నాకు అది. ఓకే, రెండు మైక్స్ బాగున్నాయి, క్యూట్గా ఉన్నాయి. మా ఆయనకి నేను చెప్పాను పెద్ద పెద్ద మైకులు మాత్రం వద్దు, నాకు వీలైనంత చిన్నగా ఉండాలి అని అన్నాను. చాలా చిన్నిగానే ఉంది. ఇది క్లిప్ లాగానే కాదు, మీకు కనిపిస్తుందా? ఇక్కడ ఒక మ్యాగ్నెట్ కూడా ఉంది. ఇప్పుడు మన డ్రెస్సెస్ అంటే కొంచెం పెద్ద టీ షర్ట్స్ ఏమైనా వేసుకున్నప్పుడు ఆ టీ షర్ట్కి అలా సింగిల్ లేయర్ ఉన్న ఏదైనా డ్రెస్ టీ షర్ట్ వేసుకున్నప్పుడు ఇక్కడ ఇది ఈ మ్యాగ్నెట్ లోపల అలా స్టిక్ అయిపోతుంది. ఇలా క్లిప్ మాత్రమే కాకుండా మ్యాగ్నెట్ కూడా ఇచ్చారు. నైస్, బాగుంది. ఇంకేమున్నాయి? ఇంకా ఒక రిసీవర్ ఉంది. అంటే ఇప్పుడు జనరల్గా మీకు డౌట్ వస్తుంది కదా, ఈ మైక్లో వాడితే మన ఫోన్లోకి ఎలా వెళ్తుంది అని. ఇది ఒక రిసీవర్ అండి. వీళ్ళు ఒక పిన్ ఇస్తారు మనకి. ఇది మనము దీన్ని కనెక్ట్ చేసుకొని ఫోన్కి కనెక్ట్ చేసుకోవాలి. అప్పుడు మనం మాట్లాడినవన్నీ కూడా మొబైల్లోకి వెళ్తాయి, అలా అన్నమాట. ఇంకా నాకు క్లియర్గా తెలీదు, ఇప్పుడే కదా.
మా పేకేసి, మా పేకేసింది.
సో నేను దీన్ని రివ్యూ అది కూడా చేసి మీకు చెప్తాను, మీకు కావాలి అంటే.
ఇందులో అమ్మ, ఇది పేకేసింది. అమ్మ, అమ్మ, ఇది పేగులు.
అందులో పెరుగుందా?
పేగుంది.
వాడికి కూడా తెలియదు అందులో పెరిగిచ్చాడని.
పేకేసింది.
సో వాడు చెప్పిన పార్ట్స్ అన్నీ ఉన్నాయి, చూడ్డానికి కూడా అంతా బాగానే ఉంది. చూద్దాం ఇది ఎలా వర్కౌట్ అవుతుందో, బాగా ఉంటుందో లేదో. అండ్ బేసిక్గానే నా నుంచి YouTube వ్లాగ్స్ అవి తక్కువ, ఈ మధ్య మరీ ఘోరంగా వస్తున్నాయి. అంతే అండి. Thank you so much for watching my videos. నేను అంత రెగ్యులర్గా వ్లాగ్స్ చేయకపోయినా కూడా నన్ను వ్లాగ్స్ చేయమని అడుగుతూ ఉంటారు. అండ్ నా షార్ట్స్కి ఎక్కువ రెస్పాన్స్ వస్తుంది more than vlogs. Thank you so much. మీ వల్ల జనరేట్ అయిన మనీతోనే నేను ఇది కొన్నాను. ఇక మీద ఏదైనా కొన్నా కూడా డెఫినెట్గా మీకు చూపిస్తాను నేను. సో ఇక్కడితో ఈ DJI mic unboxing video అయిపోయింది.
అమ్మ, అందరూ పేకేసింది.
ఇప్పుడు నైట్ అయింది, యాక్చువల్లీ 10 ఎంత అవుతుంది, మాకు ఈ టైంలోనే కుదురుతాయి.
పేకేస్తాను. అమ్మ, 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 అందరూ పేకేసి.
అందులో పెరిగేసేస్తావా? వేసే వేసి, ఏం కావాలంటే అది వేసి సో నేను అందుకే వ్లాగ్స్ చేయను, నాకు మా వాడితో అవ్వదు.
పేక తిని కావాలా?
పెరిగేసి అమ్మ, పెరిగేసి పాలేసి.
పేక కావాలా?
పెరుగు నాకు కావాలమ్మా. అన్బాక్సింగ్ వీడియో ఇక్కడితో క్లోజ్ చేస్తున్నాను. నెక్స్ట్ దీని రివ్యూ వీడియో పెడతాను నేను. ఇక్కడితో ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. If you like this video, please do like, share, comment and subscribe to my YouTube channel Swathi Narayana.
అయిపోతుంది.